వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
వెన్నెలస్ వస్త్ర మందిర్ వెన్నెలస్ వాగు ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రుల సందర్భంగా మధురవాడ ప్రాంతంలో దేవాలయంలో సుమారు 1000 మందికి గాజులు, ప్రసాదం పంపిణీ కార్యక్రమం.
వెన్నెలాస్ వస్త్రమందిర్ వెన్నెలాస్ వాగు ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రుల సందర్భంగా మధురవాడ ప్రాంతంలో దేవాలయంలో సుమారు 1000 మందికి గాజులు, ప్రసాదం పంపిణీ కార్యక్రమం. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ వెన్నెలాస్ వస్త్రమందిర్ వెన్నెలాస్ వాగు ఆధ్వర్యంలో దుర్గా నవరాత్రుల సందర్భంగా మధురవాడ ప్రాంతంలో ఉన్న దేవాలయాల్లో మిథునపురి ఒడా కాలనీ రామాలయ దేవస్థానం దగ్గర 200 మందికి మరియు కొమ్మాది మూడు గుళ్ళ దేవస్థానం దగ్గర 400 మందికి, చందనంపాలెం దుర్గాలమ్మ దేవస్థానం 400 మందికి పూజలో ఉన్న మహిళలకు గాజులు, ప్రసాదం, సుమారు 1000 మందికి వెన్నెలాస్ వస్త్రమందిర్ వెన్నెలాస్ వాగు ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ 3 రోజులు పంపిణీ చేస్తారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను నమస్తే అండి. వెన్నెలాస్ వాగ్ ఇంకా వెన్నెలాస్ వస్త్ర మందిర్ తరపున ఈ నవరాత్రికి మేము 3 రోజుల నుంచి కూడాను ప్రసాదాలు పంచడం జరుగుతుంది. మొన్నైతే మేము దుర్గాలమ్మ గుడిలోని, అదే చంద్రంపాలెం దుర్గాలమ్మ గుడిలోని గాజులు కూడా పంచడం జరిగింది ప్రసాదంతో పాటు. ఇవాళ మేము అష్టలక్ష్మి గుడి దగ్గర పంచుతున్నాము. ఈ 3 రోజుల నుంచి కూడాను మేము చంద్రంపాలెం దుర్గాలమ్మ గుడి, మూడు గుళ్ళ గుడి, ఆ తర్వాత కొమ్మాది దుర్గమ్మ గుడి, అష్టలక్ష్మి గుడి, మిథిలాపురి రామాలయం గుడి, ఇవన్నీ దగ్గర కూడాను మేము ప్రసాదాలు పంచడం అవి జరుగుతున్నాయి. ఈ ప్రసాదాలు పంచడం అవి కూడాను గత 5 సంవత్సరాల నుంచి జరుపుతున్నామండి మేము. ఆ దేవుడి కటాక్షం వల్ల మేము ఇంకా ముందు కూడా జరపాలి, మేము ఇంకా మా మంచి అందరు మంచి కోరాలి అని మేము కోరుకుంటున్నాం. ఆ దేవత తల్లి అంటే చల్లని చూపు అందరి మీద కూడా ఉండాలి, ఆవిడ కటాక్షం అందరికీ కలగాలని మా వెన్నెలాస్ వాక్ ఇంకా వెన్నెలాస్ వస్త్ర మందిర్ స్టాఫ్ అందరూ కూడా కోరుకుంటున్నాం. ఇవన్నీ కూడాను చేయడంలో మాకు చాలా ఆనందంగా ఉన్నదండి. Thank you.
Hello, అందరికీ నమస్కారం. శ్రీ బ్యూటీషియన్ కోర్స్ మిథిలాపూర్ ఊరా కాలనీ తరపు నుంచి మేము కూడా ప్రసాదాలు పంచుతున్నామండి. ఇక్కడ మూడు గుళ్ళ దగ్గర, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర, మిథిలాపూర్ కాలనీలో ఉన్న రామాలయం దగ్గర, అన్ని కోవిళ్ళలో కూడా మేము ప్రసాదాలు పంచుతున్నాం. లాస్ట్ ఇయర్ కూడా పంచాము. ఆ చల్లని అమ్మవారి దయ అందరికీ ఉండాలి, మాకు కూడా ఉండాలని కోరుకుంటూ సెలవండి. అందరికీ ముందస్తుగా దసరా శుభాకాంక్షలు.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ